నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో నువ్వులతో పచ్చిపులుసు తయారు చేసి చూపించబోతున్నాను. ఈ నువ్వుల పచ్చిపులుసు కడప సైడ్ చాలా ఫేమస్ అండి. ఎప్పుడైనా రసం పెట్టే టైం లేనప్పుడు లేదా నైట్ ఎప్పుడైనా అన్నం మిగిలిపోతుంది కదా, మరుసటి రోజు పొద్దున్నే ఆ చద్దన్నంలోకి ఈ పచ్చిపులుసు వేసుకొని తింటాము. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైనా బాగుంటుంది, చద్దన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఈ విధంగా రైస్ చేసుకొని నువ్వుల పచ్చి పులుసు తయారు చేసుకొని అప్పడాలైనా లేదంటే నాన్ వెజ్ తినేవాళ్ళు చికెన్ మటన్ ఫ్రై అయినా నంచుకోవచ్చు. వెజిటేరియన్ వాళ్ళైతే ఆమ్లెట్ ఇలా ఏదైనా వెజిటేబుల్స్ ఫ్రై లేదంటే పాపడ్స్ అయినా సరిపెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. మరి కడప సైడు ఈ నువ్వుల పచ్చి పులుసు నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నువ్వుల పచ్చి పులుసుకి పులుపుకి సరిపడా చింతపండు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను నిమ్మకాయ సైజంతా చింతపండుని శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. ముందు చింతపండు నానబెట్టేసామంటే మనము వేరుశనగ పప్పులు వేయించుకొని గ్రైండ్ చేసుకున్న లోపు నానిపోతుంది బాగా. చింతపండు నానబెట్టేసిన తర్వాత ముందుగా స్టవ్ వెలిగించేసి ఫ్రై పాన్ పెట్టుకోవాలి. అందులో సెవెన్ టేబుల్ స్పూన్స్ వేరుశనగ పప్పులు వేసుకోవాలి. మీరు ఇంకా పచ్చిపులుసు క్వాంటిటీ ఎక్కువ చేసుకోవాలనుకుంటే వేరుశనగ పప్పులు ఎక్కువ వేసుకోండి. సన్న మంట మీద బాగా దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, సన్న మంట మీద వేయించుకున్నామంటే వేడి అనేది లోపల వరకు వెళ్ళి బాగా దోరగా వేగుతాయి. వేరుశనగ పప్పులు దోరగా వేగాయంటే పచ్చిపులుసు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పచ్చి వాసన కూడా ఉండదు. ఇవి ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చి పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోనే టూ టేబుల్ స్పూన్స్ నల్ల నువ్వులు వేసాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే తెల్లవి కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా సన్న మంట మీద బాగా చిటపట్లాడించుకొని దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా నలిపామంటే లోపల మంచి రంగులో ఎరుపు రంగులో ఉంటుంది. ఆ టైంలో ఒక ప్లేట్లో తీసేయండి. నువ్వులు వేగిపోయాయి, ప్లేట్లో తీసేసాను. ఇప్పుడు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు బాగా కారం ఉన్నవి తీసుకున్నాను. మీరు తినే కారంను బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. వీటిని ఈ విధంగా తుంచి అదే ప్యాన్లో వేసేయండి. పచ్చిమిరపకాయలని ఆయిల్ వేసి ఏమీ వేయించాల్సిన అవసరం లేదు. అలానే ఆయిల్ లేకుండానే లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పచ్చిమిరపకాయలు అనేది వేగిపోయాయి. ఇప్పుడు వీటిల్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకుందాం. ముందుగా వేరుశనగ పప్పులు వేయించుకొని చల్లార్చి పొట్టు అయితే తీసేసాను. పొట్టు తీసేసిన వేరుశనగ పప్పులను ఒక మిక్సీ జార్లో వేస్తున్నాను. మీకు పొట్టు అనేది బాగా ఈజీగా రిమూవ్ అయిపోవాలంటే వేడి మీదే ఒక బౌల్ కానీ లేదా ఏదైనా ప్లేట్ కానీ పెట్టి రుద్దేశామంటే బాగా రిమూవ్ అయిపోతుంది. అందులో పప్పులు వేగితేనే రిమూవ్ అవుతుంది, లేదంటే అవ్వదు. నెక్స్ట్ అందులో వేయించి చల్లార్చిన నువ్వులు, అలాగే వేయించి చల్లార్చిన పచ్చిమిరపకాయలు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు అనేది కొంచెం చేదులేనివి తెచ్చుకోండి. కొన్ని నువ్వులు అయితే ఎక్కువ చేదు ఉంటాయి. ఒకసారి తిని చూసి చేదు లేకుంటే తయారు చేసుకోండి. పచ్చిపులుసు అనేది బాగా కమ్మగా ఉంటుంది. పౌడర్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లోంచి ఒక లోతుగా ఉన్న గిన్నెలోకి వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంకా నీళ్ళు వేసుకోవాలి కాబట్టి కొంచెం లోతుగా ఉన్న పాత్ర తీసుకుంటే బెటర్. ఇప్పుడు చింతపండు అయితే చూపిస్తున్నాను చూడండి. ముందుగా నానబెట్టుకోవడం వల్ల చింతపండు బాగా నానిపోయింది. ఈ విధంగా చింతపండును బాగా పిసికేసి అందులో వచ్చిన గుజ్జు మొత్తము ఒక మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా పచ్చిపులుసు పేస్ట్లోనే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇంకా జార్లో వేసాను వేస్ట్ కాకుండా. నెక్స్ట్ మళ్ళీ అదే చింతపండులో ఇంకొద్దిగా నీళ్ళు పోసి బాగా పిసికి ఆ జార్లోనైతే వేసుకుంటున్నాను. ఈ విధంగా ఎంత గుజ్జు ఉంటే అంత గుజ్జు వచ్చేలాగా మనం ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. పులుపు కారం కరెక్ట్గా వేసారంటే పచ్చి పులుసు అనేది అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. చింతపులుసు అంతా తీసేసాను. ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేశాను. జారుకున్న పచ్చిపులుసు పేస్ట్ మొత్తం వేస్ట్ కాకుండా ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసిన ఈ చింతపులుసు నీళ్ళన్నీ పచ్చిపులుసు పేస్ట్లో అయితే వేసేస్తున్నాను. ఈ టైంలో మీకు ఎన్ని నీళ్ళు కావాలో అన్ని వేసుకోండి. ఈ నువ్వులు పచ్చిపులుసు మరీ గట్టిగా ఉండకూడదు, పలుచగా ఉండాలి. మనం పప్పుచారు చేసుకుంటాం కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఎన్ని నీళ్ళు కావాలో ఈ టైంలో వేసుకోండి. పులుపు, ఉప్పు, కారం కరెక్ట్గా ఉండాలి. నేను చింతపులుసు నీళ్ళు వేసిన తర్వాత రెండున్నర గ్లాసు నీళ్ళు వేసాను. రెండున్నర గ్లాసు నీళ్ళు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేశాను. నేను ఇక్కడ నువ్వుల పచ్చి పులుసుని ఈ విధంగా తయారు చేశాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలిపేశాను. మీరు ఈ టైంలోనే మీకు ఎన్ని నీళ్ళు కావాలనేది వేసుకోండి. అలాగే ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోండి. ఇప్పుడు ఈ నువ్వుల పచ్చి పులుసు కావాల్సిన పోపు తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించేసి ఫ్రై పాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. ఈ నువ్వుల పచ్చి పులుసుకి కొద్దిగా వేసుకున్నా సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు రెండు వెల్లుల్లి రెబ్బలు నలగొట్టి వేయండి. అలాగే ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకొని బాగా చిటపట్లాడించుకోండి. పోపు అనేది దోరగా వేగితే బాగుంటుంది. ఇక్కడైతే పోపు వేగిపోయింది. గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపేస్తున్నాను. కరివేపాకు వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. వేసిన కరివేపాకుని కరకరలాడేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ పోపుని తీసుకొచ్చి ఈ నువ్వుల పచ్చిపులుసులో వేసేయాలి. ఈ నువ్వులు పచ్చిపులుసులోకి పోపు అయినా పెట్టుకోవచ్చు, లేదంటే పోపు పెట్టుకోకుండా అలా అయినా తినొచ్చు. ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడైతే పోపు వేసేసి గరిటెతో ఒకసారి బాగా కలిపేస్తున్నాను. బాగా కలిపేసిన తర్వాత ఈ నువ్వుల పచ్చిపులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉల్లిపాయలు. మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా తరిగి అయితే వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు వేసిన వెంటనే ఎక్కలేని టేస్ట్ వచ్చేస్తుంది ఈ నువ్వుల పచ్చి పులుసుకి. అలాగే మంచి ఫ్లేవర్తో గుమగుమలాడిపోతూ ఉంటుంది. ఉల్లిపాయలు వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేసి వేడివేడి అన్నంలో కానీ చద్దనంలోకి తిన్నా చాలా బాగుంటుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కడప సైడ్ చేసుకునే నువ్వుల పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా ఛానల్లో మరెన్నో హెల్తీ రెసిపీస్ ఉన్నాయి, మీకు నచ్చిన రెసిపీ తయారు చేసుకోండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్.